Himalaya పర్వత శ్రేణుల ఎత్తు పెరుగుతోందా? అయితే పెను ప్రమాదం ముంచుకొస్తున్నట్లేనని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ మార్పు వల్ల భారత టెక్టోనిక్ పలకలో కదలికలు తప్పవని, వీటి వల్ల భూకంపాలు భారీ స్థాయిలో వస్తాయని వీరంతా అంచనా వేస్తున్నారు. దీనిపై సాగించిన అధ్యయనాలు గత భూకంపాలను పరిగణలోనికి తీసుకోవడంతో ఆసక్తికర విషయాలు వెల్లడవుతున్నాయి.
పైన మంచుతో చల్లని వాతావరణం, లోలోపల భీకర వాతావరణం. ఇది హిమాలయ పర్వత శ్రేణుల పరిస్థితి. హిమాలయాలు అన్న పేరు వినగానే మనసుకు హాయి కలిగించి వీటిని అంతర్భాగంలో మాత్రం భారీ యుద్ధమే జరుగుతుందట. దీనికి కారణం భారత టెక్టోనిక్ ఫలకాలో చీలిక వస్తుండడమే. యురేషియన్ టెక్టోనిక్ ఫలకలో నిత్య సంఘర్షణ ఫలితంగా హిమాలయ పర్వత శ్రేణులు మరింత ఎత్తుకు పెరిగి ఆ ప్రాంతంలో ఉన్న టిబెట్ రెండు ముక్కలయ్యే అవకాశం ఉంది. శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగిన అమెరికన్ జియో ఫిజికల్ యూనియన్ వార్షిక సమావేశంలో భూగర్భ శాస్త్ర నిపుణులు భారత టెక్టోనిక్ ఫలక సంఘర్షణ ప్రభావాన్ని వివరించారు. భారత టెక్టోనిక్ ప్లేట్ ఏటా సుమారు ఐదు సెంటీమీటర్లు కదులుతోంది. దీనివల్ల హిమాలయాల వెంబడి ఒత్తిడి ఎక్కువవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం లేకపోలేదని శాస్త్రవేత్తలు కొన్నేళ్లుగా హెచ్చరిస్తున్నారు. ఏ క్షణమైనా హిమాలయ పర్వత శ్రేణుల్లో భారీ భూకంపం సంభవించే ప్రమాదం పొంచి ఉందని పేర్కొంటున్నారు. టెక్టోనిక్ ప్లేట్ల కదలిక ప్రభావమే హిమాచల్ ప్రదేశ్, నేపాల్లో భూకంపం అని కూడా వీరంతా స్పష్టం చేస్తున్నారు. దీంతో హిమాలయాల్లో మార్పులు పెనుముప్పును తీసుకురానున్నాయి. పురాతన ఖండం గోండ్వానాలో ఒక భాగం ఇది. పది కోట్ల సంవత్సరాల క్రితం ఇతర శకలాల నుంచి భారత టెక్టోనిక్ ఫలకం విడిపోయింది. ఉత్తర వైపు కదులుతూ వచ్చింది. ప్రస్తుతం భారత ఉపఖండం దక్షిణ చైనా, పశ్చిమ ఇండోనేషియాలో కొంత భాగం వరకు విస్తరించింది. ఇది ఐదు కోట్ల సంవత్సరాల నుంచి యురేషియన్ పలకను ఢీకొంది. దాని ప్రభావంతోనే హిమాలయ శ్రేణులు ఏర్పడ్డాయి. అయితే ప్రస్తుతం ఈ పలక యురేషియన్ పలక వైపు ఏటా ఐదు సెంటీమీటర్ల మేర కదులుతూ దాన్ని ఢీకొంటోంది. దాంతో హిమాలయాలు మరింత ఎత్తు పెరిగి టిబెట్ ప్రాంతం రెండుగా విడిపోయి ప్రమాదానికి దారితీస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఖండం నుండి ఖండం తాకిడి, హిమాలయ ఉద్ధరణ లోపాలు, భూకంపాల ప్రక్రియ గత యాభై ఐదు మిలియన్ సంవత్సరాలుగా కొనసాగుతోంది. ఇదిలా ఉంటే హిమాలయాలో లక్షలాది సంవత్సరాలుగా భూకంపాలు జరిగాయన్నది అంగీకరించాల్సిందేనని నిపుణులు చెప్తున్నారు. రికార్డు స్థాయిలో తొలి హిమాలయ భూకంపం కాఠ్మండులో పన్నెండు వందల యాభై ఐదును సంభవించింది. దీంతో నేపాల్ రాజ్యంలో మూడింట ఒక వంతు నశించింది. అనంతరం పదిహేను వందల ఐదు జూన్లో సంభవించిన భూకంపం టిబెట్ను ధ్వంసం చేసింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు అస్సాం భూకంపంలో శాస్త్రవేత్తలు రెండు వందల నుంచి మూడు వందల పొడవున్న తూర్పు పడమర ప్రాంతం చీలిపోయినట్లు గుర్తించారు.
పంతొమ్మిది వందల ఐదున వాయువ్య భారతదేశంలోని కాంగ్రా లోయలో పెద్ద భూకంపం సంభవించింది. పదిహేను జనవరి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఎనిమిది కంటే ఎక్కువ తీవ్రతతో సంభవించిన భూకంపం నేపాల్, బీహార్లో పెద్ద ప్రాంతాన్ని కదిలించింది. దీని ధాటికి వంద నుంచి మూడు వందల కిలోమీటర్ల పొడవున ఛిద్రమైంది. సగటున ఆరు మీటర్ల రాళ్లను స్థానభ్రంశం చేసిందని అప్పటి నిపుణులు అంచనా వేశారు. ఇక పదిహేనున ఈశాన్య భారతదేశంలో ఆగస్టు ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హిమాలయాల్లో నమోదైన భూకంపం. దీని కారణంగా దాదాపు రెండు వందలు పొడవున ఒక లోపం చీలిపోయిందని, రాళ్లను తొమ్మిది మీటర్ల మేర స్థానభ్రంశం చేసిందని పేర్కొన్నారు. ఇరవై అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిన ఉత్తర భారతదేశంలోని ఉత్తరకాశీ తెహ్రీ ప్రాంతంలో రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భూకంపం చాలా కీలకంగా మారింది. ఎందుకంటే హిమాలయ గట్టిలోయల్లో ఇప్పటికే పరిమితమైన నివాసయోగ్యమైన సాగు చేయదగిన భూమి వరదలు మునిగిపోవడం గురించి పర్యావరణవేత్తల నుండి నిరసనలు ఎదుర్కొంటోంది. ఈ భూకంపం హిమాలయాల్లో యాక్టివ్ ఫాల్ట్ల పరిసరాల్లో టెహ్రీ డ్యాం నిర్మాణాన్ని ప్రభావితం చేసింది. దీంతో అటువంటి ఆనకట్టలతో భూకంపాలు మాత్రమే కాకుండా నీరు చేరడం కూడా వినాశమేనని నిపుణులు హెచ్చరించారు. ఆనకట్టలు బహుశా భూగర్భ లోపాలను, ముఖ్యంగా కృత్రిమ భూకంపాలను ప్రేరేపిస్తాయి. హిమాలయ నదులపై పెద్ద ఆనకట్టల నిర్మాణం భారతదేశం, నేపాల్, పాకిస్తాన్లో ఇప్పటికీ కొనసాగుతున్న సమస్య. అయితే అటువంటి ప్రమాదకర ఖరీదైన వెంచర్లను ప్లాన్ చేయడానికి ముందు సమగ్ర పర్యావరణ భౌగోళిక అంచనాలను నిర్వహించడం అత్యవసరమని నిపుణులు సూచించారు. యూపీలోని చమోలీలో సంభవించిన భూకంపం అత్యంత కీలకంగా మారింది. ఈ భూకంప కేంద్రం భారత్ ఆసియా టెక్టోనిక్ ప్లేట్ల సరిహద్దుకు చాలా దగ్గరగా ఉంది. ఈ ప్రకంపనలు ఉత్తరాన కాబుల్ వరకు, దక్షిణాన ఢిల్లీ వరకు కనిపించాయి. అనంతరం రెండు గంటల తర్వాత ఆరు పాయింట్ రెండు తీవ్రతతో సహా డజనుకు పైగా అనంతర ప్రకంపనలు కాశ్మీర్ను వణికిస్తూనే ఉన్నాయి. సాధారణంగా భూకంపం హిమాలయాల్లోని కొంత ప్రాంతాన్ని తాకినప్పుడు అదే ప్రాంతాన్ని తాకడానికి దశాబ్దాలు పడతాయి. ప్రస్తుతం దీనికి విరుద్ధమైన పరిస్థితులు నెలకొన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుత అధ్యయనాలు భారతీయ టెక్టోనిక్ ప్లేట్ హిమాలయాల క్రింద ఏడాదికి ఒకటి పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల మేర కదులుతోంది.